లో ఉన్న వాళ్ళు ఓపికతోని భక్తులందరినీ కూడా ముందుకు పంపిస్తే బాగుంటుంది. సో భక్తు వాళ్ళందరూ భక్తులు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ప్రొటెస్ట్ చేసే వాళ్ళు కాదు, వాళ్ళు తిరుగుబాటుదారులు కాదు, మన శత్రువులు కాదు. ఇది ఒక్క అంశము మీరు గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఎప్పుడైతే ఒక వ్యక్తి అంటే ప్రజలు వాళ్ళు హ్యాపీగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వస్తే చిన్న చిన్నవి ఉంటాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, డిలే అవుతుంది క్యూ లైన్స్లో, అవన్నీ కూడా మన చేతి మనసు దోచుకోవడము చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో వాళ్ళందరికీ కూడా ప్రాపర్గా దేవుడి దర్శనం కల్పించేలాగా మనం అందరం కూడా ఖచ్చితంగా జామ్ అవుతుంది. మనం ఎంతమందిని పెట్టినా, ఎన్ని బ్యారికేడ్స్ వేసినా, ఎంతమంది ఇంకా ఇంకొక యాభై మందిని ఎక్స్ట్రా వేసినా కూడా ఎవరో ఒకళ్ళు చేసిన తప్పుకి కంప్లీట్గా ఎక్కడో ఒక చోట ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు జామ్ అవుతుంది. క్లియర్ చేయండి. అండ్ మీరు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టుకోండి ట్రాఫిక్ నుంచి కానీ ఒక రెండు మూడు పెట్టించు ఇంపార్టెంట్ ప్లేసెస్లో. సో ఆ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ వల్ల ఖచ్చితంగా మనకు ఉంది మన సిచ్యువేషన్ ఈరోజు కొంచెం బెటర్గా ఉంది, బట్ చాలా ఎండగానే ఉంటుంది. మీ హెల్త్ కూడా ఒకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. వాటర్ మాత్రం కంపల్సరీ అవైలబుల్ ఉండేలాగా చూసుకోవాలి మన మన వాళ్ళకి. నిజంగా ఏదైనా ఏజ్డ్ పర్సన్స్, నేనైతే ఏజ్డ్ వాళ్ళకి బందోబస్తు వేయొద్దని చెప్తాను, కానీ నా యూనిట్ కాకుండా బయట నుంచి మరి ఎవరు వచ్చారనేది తెలియదు. అది ఒక్కసారి సెక్టర్ వైజ్ ఆఫీసర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఏమైనా ఇల్ హెల్త్ ఉన్న వాళ్ళు మనకి ఏఎస్ఐస్ ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళందరిది కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా హెల్త్ ఇష్యూ ఏమైనా వస్తే ఇమీడియట్గా అటెండ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి sector incharges. Next fire accidents, నేను ఆల్రెడీ ఫైర్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏ చిన్నది కూడా అట్లాంటి ప్రమాదం సంభవించినా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దాన్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకు స్నానాల దగ్గర నేను డిప్లాయ్ చేయడం జరిగింది. ఏ ఒక్కటి కూడా అబ్జర్వ్ చేసినా, ఎవరైనా అన్నెసరిగా ఫొటోస్ తీస్తున్నా, లేదంటే ఎవరైనా ఈవ్ టీజింగ్ చేస్తున్నా ఇమీడియట్గా.